నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు world environment day. పచ్చదనానికి మరి ఈ కాలంలో విలువ లేని దీంట్లో మనం పచ్చదనాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా ముందుకు పోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి అని మన పిల్లలకు కూడా చెప్పే అవసరం ఎంతో ఉంది. ఏదో మనం హడావిడికి రావడం, పొలిటికల్గా స్పీచ్ చేయడం, లేకుంటే ఒక రెండు మొక్కలు నాటడం, వెళ్ళిపోతుంటాం. వెళ్ళిపోయిన తర్వాత ఆ మొక్క పరిస్థితి ఏందని ఆలోచించాలి. కాబట్టి ఆ మొక్కని పెంచి రేపొద్దున్నే వచ్చే రోజుల్లో పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అనే దాంట్లో మరి ఈరోజు సుగుణమ్మ గాని, అమ్మగారు గాని, మా అక్క, అట్నే తమ్ముడు దివాకర్ గారు ఈరోజు భాగస్వాములై renigunta లో ఈరోజు మరి మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. అంతేకాకుండా గవర్నమెంట్ నుంచి ఈరోజు ఇప్పుడే ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని అడిగాను, నాకు కనీసం ఒక 50,000 మొక్కలు కావాలి కాళహస్తిలో. ఎందుకంటే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు బతుకున్న కాలంలో దూరం దూరం రోడ్డు పోయినప్పుడు ఆ రోడ్డు చూస్తే నిజంగానే ఆ రోడ్డు కనిపించదు, అంత పచ్చంగా అటు ఇటు చెట్లు ఉంటాయి. ఆ రోజు ఆయనకున్న విజన్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన కొండ పోయేటప్పుడు కూడా ఆ మొక్కలను నాటింది మీకు సగం మంది తెలియదు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏరియల్ సీడింగ్ ద్వారా దాని తర్వాత మొక్కలంతా పెట్టి చేసిన దానివల్ల ఈరోజు అంత పచ్చగా ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ టైంలోనే ఎర్రచందనం మొక్కలు అయితే ఉన్నాయో అది ఏరియల్ సీడింగ్ ద్వారా చేశారు. సో ఇవన్నీ కూడా విజనరీ లీడర్స్. రేపు పొద్దున దివాకర్ గారు చెప్పినట్టు పొల్యూషన్ తగ్గాలన్నా, పాపులేషన్ పెరగాలన్నా, మనం హెల్త్ బాగుండాలన్నా, వెల్త్ బాగుండాలన్నా, అన్ని రకంగా హాయిగా ఉండాలన్నా, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలన్నా దేనికైనా మూల కారణం చెట్లు. కాబట్టి చెట్లుని మనం వనాలుంటే మనం ఉంటాం, వనాలు లేకపోతే ఆఖరికి మన మనుగడికి కూడా ఇబ్బందికి వచ్చే పరిస్థితి ఉంటుంది. సో మీరు